పోను పోయి వెళ్ళిపోయి బంగారు ఎక్కడ నాకు అవమానము కదేమిరా, నిందమోయి రాదప్పయ్యా. ఇదిగో నీ కాళ్ళు పడతానప్పయ్యా, నా ఎంట రావద్దు, నా ఎంట రావద్దు, నన్ను ఇడిచి పెడతావా అత్తమ్మ? నే- ఇదిగో నీ కాళ్ళ కింద పడి చచ్చిపోతాను, లేకపోతే నీ లంగా లారీ ఉందేమో పోయి ఊరేసుకుంటాను యారన్నా.
లోపలికి పో. అదే పోతావు.
అప్పయ్యా నిన్ను చూస్తే అయ్యో అనిపిస్తుంది. మీ మామ నా మొగుడు నీ నీతో నేను మాట్లాడినట్లయితే పట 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 పండ్లు కొరుకుతాడు రా. ఆ నా కొడుకు హిందూపురానికి వెళ్తుకుపోయి డాక్టర్లకు చెప్పి పండ్లన్నీ ఊరి బీకిస్తే మళ్ళా ఎట్లా కొరుకుతారు?
చాలు ఇప్పుడు మళ్ళీ రీల్ వేస్తుంది.
చిన్న ఇదిగో నా ఎంట రావద్దు, ఒక నెల అట్లుండ్రా, ఒక నెల దూరం దూరం ఉండు, ఎడన్న పాపం చూసి నీకు పెండ్లి చేస్తాను అప్పయ్యా. నాకా పెండ్లి? నువ్వుంది నాకెందుకు అత్తమ్మ పెండ్లి? అత్తమ్మ నీవే, పెండ్లాము నీవే. అయ్యో చిన్న ఆ మాట అనొద్దురా, మీ మామ ఏడ నిన్నాడంటే నీకు దెబ్బలే నాకు దెబ్బలే. నిన్న సాయంత్రం చూస్తివే, నీతో నేను మాట్లాడుతా ఉంటే ఏడో కనిపెట్టుకొని ఉండి బండు గుజ్జు ఎత్తకొచ్చి నాకు తిప్పులాడి తిప్పులాడి కొట్టినే. ఊనట్టమ్మా నిన్ను బండు గుజ్జుతో కొట్టా, నా కొడుకు నన్ను పట్టుకొని ఆ వాయి చెప్పు తీసుకొని కొట్టా. పిల్లి జుట్టు వంగబెట్టి ఎనిమిది ఏట్లేసి ఆ వాయి చెప్పుతా పోయి చెరులో మునిగొట్టి నా పుట్టుగా సాయినా. చిన్న ఇదిగో మీ మామొచ్చే పొద్దు అయిందిరా, మీ మామొచ్చే పొద్దు అయింది, నీ వేడం దాచిపెట్టుకో పప్పయ్యా. అత్తాయి ఇదిగో నువ్వు వంటింట్లో ఉండి నేను బాత్రూంలో ఉంటాను. మా మామ వచ్చిననుకో ఆ గిన్నె బీకేసి లోపలికి దూరుకుంటాను. ఎవరన్నా మరిచిపోయి ఉత్తలు గిత్తలు పోసావు, నా పిల్లి జుట్టు నానిపోతుంది.
వెళ్ళిపోయినా ఏది?
లేదు భద్రప్పయ్యా, ఆ నా కొడుకుతో మంచి పూకులా అయిపోయి మనకు.
అయ్యో, ఇవేమి చెప్తా.
రాఘవ రామచంద్ర.
ఇక.